నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
ఎలాగైనా సరే నగలు సంపాదించాలి, మీ నాన్నని జైల్లోకి నెట్టాలి, గోవిందును బయటకు తీసుకురావాలి. చెమ్మకు చెమ్మ.
ఏదో ప్రయాణం అర్ధాంతరంగా అయిపోయింది.
ఎవడా దరిద్రుడు?
మా నాన్నండి.
ఓహో, అయ్యో, ఇప్పుడు ఎక్కడ ఎక్కడ దాక్కోవాలి?
మా నాన్న.
అయ్యయ్యో, అబ్బో, ఈ కింద అమ్మా అబ్బా.
ఇక్కడ ఇక్కడ.
ఏదో ముందు ఎదురైనప్పుడు అనుకున్నాను ఇలాంటి దరిద్రం ఏదో జరుగుతుంది.
ఏంటి నాన్న అలా వెళ్ళి ఇలా వచ్చేశారు?
ఇంజిన్కి పెట్లకి మధ్యన ఎవడో దీపావళి బాంబు పెట్టాడట. ఇంజిన్ వెళ్ళిపోయింది, పెట్లు ఉండిపోయినాయి, నేను ఉండిపోయాను. ఏంటి లడ్డూల దుకాణం ఏంటి చెవిటి?
మీకోసమే నాన్న, ఆకలితో వస్తారని చేశాను, తినండి.
ఏంటి నా ప్రోగ్రాం క్యాన్సిల్ అయిపోతుందని ముందే తెలిసిపోయింది ఏంటి? ఈ మధ్య పిల్లలకి అసలు సెన్స్ కంటే సిక్స్ సెన్స్ ఎక్కువైపోయింది. ఇదిగో అమ్మాయి, ఆడి విషయం మాత్రం తీసి పక్కన పెట్టేయాలి. ఎందుకంటే నీకు ఐదు సంబంధాలు లైన్లో ఎట్టేశాను ఆయన చేత. లడ్లే
నువ్వు తినేసావు నాన్న.
ఏంటి అన్నీ నేను తినేసానా?
ఆ
ఏంటి పంటికి నాలుగుకి తెలియకుండా వెళ్ళిపోయినాయి. రెండు బట్టి చూడమ్మాయి, చిన్న వయసులో చింతా కూడా చింతామణిలా కనపడుతుంది. అలా నిలబడకూడదు, పెద్దోళ్ళ మీద ఆధారపడాలి. అందుక లడ్డులే
నువ్వు తినేసావు నాన్న.
పాతిక లడ్డూలు తినేసానంటారు, ఒక లడ్డు తినట్లేదు. ఏ నేనే తినేసినా?
అవును.
ఆడి దిష్టే తగిలేసింది. ఆడిది మామూలు సూపు కాదు, చేతబడి సూపు. బద్మాష్ గడు. ఈసారి ప్లాట్ లో కడిగెడితే మరగే.
ఏ
ఆడి ప్లాట్ గడికి కరెంట్ కనెక్షన్ ఇచ్చాను, తలుపు వెనకాల డోర్ బాంబు పెట్టాను, ముట్టుకుంటే ప్యాట్.
బాంబే? అయ్య బాబోయ్, బాంబట.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుష్కృతాం. అయ్యింది మీ బాబు పని. జమ్మకు జమ్మ.
రా, ఇదే మనిల్లు. చంద్రమా, ఈ రోజు నుంచి ఈ అమ్మాయి మన ఇంట్లోనే ఉంటుంది, జాగ్రత్తగా చూసుకో.
అలాగే.
ఇదిగో సంచి తీసుకో.
డాక్టర్ గారు, ఇంట్లో ఎవరు లేరండి?
ఉన్నారు కానీ ఇంట్లో ఉండరు.
అదేంటండి?
అది ఎవరూ లేని అనాథవు నువ్వు, ఉన్న అనాథం నేను, అందుకే ఇద్దరం కలిసాం.
డాక్టర్ గారు, గోవింద్ వస్తాడు కదా, నాకు దూరమైపోడు కదా, అతడికేం కాలేదు కదా?
ఏ పిచ్చిదానా, ఊరుకో.
అబ్బా, రెండు కళ్ళు లేని కబోదిని చేశావా తండ్రి? అయ్యో తండ్రి, అయ్యో అయ్యో రామా!
అయ్యో
ఏంటండి, ఏమైంది?
సామాను తీసుకెళ్దామని నా ఫ్లాట్ తలుపు తీశాను, అంతే, ట్రాన్స్ఫార్మర్ బద్దలైపోయింది. నా రెండు కళ్ళకి ఆంధ్ర పవర్ కట్ అయిపోయింది. నేను గుడ్డివాణ్ణిగా అయిపోయాను తాయారు.
దేఖో బాబు,
ఏకో నారాయణ.
ఇవెన్నేళ్ళు?
నీకు యాభై ఏళ్ళు, నాకు ముప్పై ఏళ్ళు, నీ కూతురికి మూడు తక్కువ పాతికేళ్ళు.
ఆడంగిలయ్యా, ఏడు అలా కనపడిపోతాడు?
లేకపోతే కళ్ళు పోయి నేనాక్ట్ చేస్తుంటే, అదే కళ్ళు పోయి నేనేడుస్తుంటే జోకులేస్తావా ముసలి కేకు? అయినా ఇదంతా చేసింది నువ్వేనని నాకు తెలుసు.
ఈ కోలాటం ఆపి ఎల్లు.
ఎక్కడికి?
అయ్యప్పల సీజన్ కదా, గుడి దగ్గర చోటిప్పిస్తాను, కూర్చొని అడుక్కో, బోల్డంత కలెక్షన్ వస్తుంది.
అయితే ఇప్పుడే పోలీస్ స్టేషన్ కు వెళ్ళి ఫ్లాటులోని డోరు బాంబుకి, కాశ్మీర్ లోని స్కూటర్ బాంబుకి, శ్రీలంకలోని కారు బాంబుకి నువ్వే కారకుడు అని చెప్తాను.
ఎందుకో?
జైల్లో నీకు మంచి సెల్లిప్పిస్తాను.
ఏంటా సరదాగా ఏదో అంటే తగ్గి ఫీల్ అయిపోతావేంటి? ఇంకెక్కడ దాకా ఎందుకు, మన ఇంట్లోనే మూలపడి ఉండు.
మూలపడి ఉండటానికి నేనేమన్నా చీపురు కట్ట? సెంటర్లోనే ఉంటా.
నా ఎత్తు మీద ఉండు.
అయితే గుండు గీయించుకో.
ఆల్రెడీ గొరిగించుకున్నట్టే లెక్క బాబు.
సభా, ఇక వెళ్ళు. కోటలోని చిన్నదానా వేటకు వచ్చానే, నా హృదయములో నిదురించి కను పాప కరువైన కనులెందుకో. ఏంటి దుమ్ము?
హాలు తుడుతున్నాను బాబు.
అవతలకు వెళ్ళి దులుపుకో, చూడలేక చస్తున్నాను.
ఆ సూపే కనపడదు, చూడలేక సత్తనానంటాడేటి?
అదే చూపులేక చస్తున్నాను అంటున్నాను. అవతలకు వెళ్ళి దులుపుకో. పో పో. ఆ రజనీకర మోహన బింబము నీ నగుమోమును బోలునటే. ఆ రజనీకర మోహన బింబము కొలనులోని నవకమల దళంబులు నీ నయనంబుల. చేతికేదో మెత్తగా తగిలిందేమిటి? నీ అబ్బా, చిన్న పిల్లాన్ని చేసి ఆటలాడతావా మామా?
అమెరికా డ్రైవర్ బాగుందా? నేను దొరుకుతాను, కూర్చో.
కుర్రాడు చూస్తాడండి.
కళ్ళున్న కూతుర్ని పదేళ్ల నుంచి మోసం చేసి ఈ సెటప్ లాగించేస్తున్నావు. కుడ్డీ ఏదో ఇడేం చేస్తా?
ఊ, ఇక్కడెక్కడో తింగరి జంగురు పిల్లి చప్పుడు వచ్చుచున్నదే.
జంగుల పిల్లి కాదు బాబు, కుక్క.
ఊర కుక్క, పిచ్చి కుక్క,
చిత్తకార్తీ కుక్క.
చిత్తకార్తె కుక్క. మరి మొరగదే?
అలవాటు పడ్డ కుక్క కదా బాబు, మొరగదు.
ఇలాంటి కుక్కలను ఊరికే వదిలిపెట్టకూడదు. వదిలిపెడితే కనపడ్డ కుక్కలల్లా చెడగొడుతుంది. ఔ ఔ సౌండును బట్టి కొడతా. ఔ ఔ ఏహే, నీ పాపం పండెను నేడు, నీ భరతం పడతా చూడు. జంకి చక జంకి చక జంకి చక జై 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 జంకి చక. ఎక్కడ ఎక్కడ ఆ కుక్క?
ఏహే, ఎక్కడ కుక్క? ఏహే, మరగదే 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 మరగమంటుంటే మరగవే. పిట్టి కుక్క, గడ్డి కుక్క. ఏహే,
ఏంటండి
మీ నాన్న కుక్కని తరిమాను.
ఈ గుడ్డి వేషం ఇంకా ఎన్నాళ్ళండి?
చూస్తుంటే ఈ ప్రపంచంలోని నిజాలన్నీ ఈ గుడ్డి కళ్ళకే కనపడేలాగున్నాయి. మీ నాన్న దాచిన నగలు కూడా ఈ గుడ్డి కళ్ళకే కనపడతాయి. ఓ సారీ, ఎమోషన్ లో కొంచెం ఓవర్ అయ్యాను. ఈ కర్ర పట్టుకు. నీ జిలుగు బయట నీడలో.
ఏంటి నాన్న ఇది?
పిట్టలు దొరికి రెట్టల దూపం వేస్తున్నాను.
ఎందుకు?
నిజంగా గుడ్డోడా లేక యాక్టింగ్ చేస్తున్నాడా తేల్చుకున్నాను. ఏంటి అల్లుడు గారు రూపాయలు తెగ జోరుగా లెక్కెడేస్తున్నారు, సూపు దారిలో పడిపోయినట్టుంది.
లేదు మావయ్యా, ఇందులో వందలెన్ని ఉన్నాయి, యాభైలెన్ని ఉన్నాయి, పదులెన్ని ఉన్నాయి తెలియక కొట్టు మిట్టాడుతున్నాను. మీరైనా చూసి పెట్టండి.
అలాగే.
రాత్రి మా ఫ్రెండ్ ఒకడు ఫోన్ చేశాడు.
ఏ ఆడికి కొలిపోయా?
లేదు మావయ్య, నా చూపు ఎలా పోయింది అని అడిగాడు. మా మావయ్య డోరు బాంబు.
మన విషయాలు బయటతో మాట్లాడితే బాగోదయ్యా. నువ్వు బయట, ముందు నువ్వు బయట.
జాలి లేని బ్రహ్మయ్యా, జాలి తలచవేమయ్యా, తప్పులేమి చేశాను, కనులు రెండు కాల్చావు.
కనులు లేవని నీవు కలత పడవలదు, నా కనులు నీవిగా చేసుకొని చూడు. ఇదిగో చిల్లీ చికెన్ బోన్లెస్, నీకోసమే తిను, బోన్లెస్.
ఈ బ్లైండ్నెస్ కి బోన్లెస్ ఎందుకు మావయ్యా, నువ్వే తిను.
లేదు లేదు, నీకోసమే వేడి వేడిగా తెచ్చాను, గరం గరం. కావో కావో అద్దిరిపోద్ది.
నువ్వు తిన్నా అద్దిరిపోతుంది.
నీకోసం స్పెషల్ గా వేయించి తీసుకొచ్చాను, తిను.
నేను తిననుగా.
కొంప తీసేది ఏమైనా నిప్పుల్లాగా ఏమైనా కనపడుతుంది ఏంటి?
నిప్పులైనా కోళ్ళైనా గుడ్డివాడికి ఒకటే కదా మావయ్య.
అమ్మాయి, నువ్వు తినకపోతే నేనే తినిపించేస్తాను.
స్వామి శరణమయ్యప్ప, అనాథ రక్షకనే శరణమయ్యప్ప.
ఇదేంటిది? ఏమైంది నీకు?
నేను మెంటల్ గా అయ్యప్ప స్వామి మాల వేశాను మావయ్య. నీచు తినరాదు, నా బదులుగా నువ్వే మెక్కు, లోపలికి కుక్కు.
మెంటలుగా వేసిన మాల లెక్కలోకి రాదు, నువ్వు తినాల్సిందే.
వద్దు మావయ్య, వద్దు మావయ్య.
తిను, తిను.
స్వామి శరణమయ్యప్ప.
అయ్యో,
ఏం జరిగింది మావయ్య? ఎవరైనా పరమపదించారా? కన్నులు కన్నులతో కలపడితే ఆ కలలకు ఫలమేమి?
కలలే
ఆ కళ్ళలో నీవే కన్నపడితే.
నీకు కనపడదు కదా, ఆపే.
ఏంటి సీమ టపాకాయలు?
నీ కళ్ళు కనపడవు కదా నాయన, టపాకాయలు అంటున్నావేటి?
శ్వాసను బట్టి కనిపెట్టా. అయినా ఈ రోజు దీపావళి కాదు కదా, టపాకాయలు ఎందుకు తెచ్చినట్టు?
ఇవి టపాకాయలు కావమ్మా, పొట్లకాయలు. నీకోసం పోపెడదామని స్పెషల్ గా తీసుకొచ్చే.
ఓ అబ్బో,
డివ్వి డివ్వి డివ్విట్టం నువ్వంటేనే నాకిష్టం, డివ్వి డివ్వి డివ్విట్టం నువ్వంటేనే నాకిష్టం, బాజాలతో భజంద్రీలతో పందిట్లో పెళ్లి జరిపించ.
ఏమిటో జరుగుతున్నది?
శంకు చక్రాలు పెట్టి నీకు దిష్టి తీస్తున్నాను నాయన.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, వెలిగించండి. లంకా దహనమునకు నాంది.
ఏంటి నాన్న ఏంటిది?
అసలు విషయం తేల్చడానికి ఇంకా గుడ్డోడి నాటకాడుతూ అక్కడే కూర్చున్నాడు అనుకో, తేల్చేస్తాడు. అమ్మో నరిసి లేచిపోయాడు అనుకో, గుడ్డోడు కాదని వెళ్ళిపోద్ది. రెండు మన చేతిలోనే ఉన్నాయి. వెలిగించుకొస్తా, వెలిగించుకొస్తా, వెలిగించుకొస్తా. ఏడీడు ఏమైపోయాడు? చెక్కేసాడా? ఏడీడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? తుర్రుమన్నాడు. ఇవన్నీ ఇక్కడ పేరు చేసి పారిపోయాడంటే ఇంకా ఆడుకుంటాడేటి? కాదు, రాని రమ్మను, చించుబుడ్డి మింగించంటిస్తా. నిన్నే ఓ బాంబు కింద తయారు చేసి కింద నుంచి ఒత్తంటిస్తే ఊరంతా పేరిపోతుందిరా. ఆ అమ్మో అమ్మో
నాన్న
నాన్న కాదు, ఈ హడావుడిలో నగలు బయట పెట్టించాను. వెళ్ళు, శోధించి సాధించి వీరనారి అను.
అమ్మో ఇల్లు అడ్డుపోయింది, కొమ్మలాంటి చేసాడు దరిద్రుడు. అమ్మో అయ్య బాబోయ్, అమ్మో
నాన్న, కొంప అంటుపోతే అంటుపోయింది, ఇంట్లో విలువైన వస్తువులన్నీ తెచ్చే నాన్న.
ఇదివే వస్తున్నా ఇస్తున్నాను. అమ్మో అయ్య బాబోయ్, వద్దు వద్దు, ఇదిగో.
ఇవ్వండి, ఇటుకోండి మామయ్య, మామ ఇటుకో. ఇదిగో దేవుడి నగలు, ఇదిగో మనుషుల్లో దొంగ. విడుదల చేయండి గోవిందుడు.